जनता के लिए होता है जनता पार्टी के लिए नहीं मेरी आधी उम्र की हो, तो मुझे राजनीति राजनीति नहीं है सच बता रहा वादा किया मैंने और मैं निभा के रहूंगा यो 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 చెప్తేను ఇలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తేనో కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తే కాదు ఆ వ్యాపారస్తులు అంటే ఇప్పుడు కొత్తగా జరిగింది ఏమీ లేదంటారా ఉంది ఇన్ని రోజులు అందరూ గమ్మునుండి నేను కేంద్రాన్ని ప్రశ్నించడం మొదలుపెట్టిన వెంటనే నా మీద ఈ ఇన్వెస్టిగేషన్ జరగడం కొత్తగా سلام <laughs> <laughs> கொஞ்சம் போடండి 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 தப்பு தப்புனானா சடப்பு போடండి റിയാലിറ്റി ഷോ ആണോ സാർ പ്രാക്ടീസ് ആണ് സാർ പ്രാക്ടീസ് ഒന്നുമില്ല കേട്ടോ കിട കിട എന്നാ రావണേ മുട്ടോ ഓക്കേ ആള് വിടരേ വെക്ക് ആയിട്ട് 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 சே மாடினும் அண்டி

يوں نوں چار لو آ جان ڈراواں ایں بیٹھ کر آ رہا ہوں انا ڈراواں చాలా హ్యాపీగా ఉంది అందుకని నేను జగేంద్ర ఫ్యామిలీ యజమాన్ గారు మాస్టర్ గారు దాసేఖర్ని అందరం కలిసి థియేటర్లో చూద్దామని వచ్చాం హైదరాబాద్ నుంచి వెరీ హ్యాపీ అండ్ ఎక్సైటెడ్ మొత్తం రెస్పాన్స్ సార్ లోకేష్ గారు పాత్రని కొంచెం ఎగ్జాగరేట్ చేసి చూపించారు ఆయన కొంచెం అవమానపరిచే విధంగా చూపించారని చెప్పేసి ఆయన ఆల్రెడీ మెసేజ్

వైసీపీ నేను ప్రో జగన్ నేను ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నాను వైసీపీకి నాకు సమాధానం కించపరిచేలాగా కాదు ఆయన బయట ఎలా ఉంటారో అదే తీశాను నా దృష్టిలో నాకు ఎలా కనిపించారో అదే తీశాను

ఒకవేళ జగన్ మల్లి జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తే మీరు గతంలో ఏదైతే ఒక టెంపుల్ కంటిన్యూ చేసి వస్తున్నారు వ్యూహం కావచ్చు లేకపోతే అంత ముందున్నటువంటి చాలా సినిమాలు కూడా మాట్లాడదు సో మళ్ళీ ఏమైనా కంటిన్యూగా ఈ సీట్లో తీసే అవకాశం ఏమైనా ఉందా ప్రస్తుతం పరిణామ దృశ్యం రైట్ కూర్చో అర్లీ అండి ఇప్పుడు ఈ సినిమాలో బిజీగా ఉన్నావు యూన్ శపథం అనే సినిమాలు బేసిక్గా వైఎస్ఆర్ గారు పోయినప్పటి నుంచి రెండు సినిమాలు కలిపి సిబిఎన్ గారు జైలుకి వరకు అదే కథ వెళ్ళిపోతాం ఫస్ట్ పార్ట్ నిన్న రిలీజ్ అయింది చాలా స్వీట్ అంతా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది సెకండ్ పార్ట్ ఇంకొక వారం రోజుల్లో రిలీజ్ అయిపోతుంది సో విల్ అగెయిన్ మీట్ ఫర్ దట్ మీట్ ఎంతవరకు లోకేష్ కానీ టీడీపీ పార్టీ వాళ్ళు కానీ ఎంతమంది ట్రై చేసినా నేను కిరణ్ కంప్లీట్ లీగల్ ప్రాసెస్లో ఫైట్ చేసి ఫైనల్గా రిలీజ్ చేయగలిగాం సినిమాలో అజ్మల్ గారు జగన్ పాత్ర ఎక్స్ట్రాడినరీగా చేశారు అలాగే మాన్సా గారు భారతి గారు పాత్ర సూపర్గా చేశారు అంటే వన్ టూ థ్యాంక్ ఆల్ ఆఫ్ దేన్ కంట్రిబ్యూషన్ అనిపించినప్పుడు అదేం లేదు అదేం లేదు స్క్రీన్ ఐదు अंदर नमस्कार थैंक यू सो मच फॉर गिविंग मी सच एंजॉयिंग दिस फिल्मली यू हम विल बी मच बिकर देन दिस फिल्म प्लीज डू वॉश दैट एंड गिव दिस सपोर्ट thank you so much for when rgb was there i did not want to prepare anything he told me ready short to how it should be every every details about uh Jigangaru. what all current status in andhra and telangana politics so i don't want to worry at all yeah, Muskaram, I'm so so happy to be here. Thank you so much for the love. Andhra, thank you so much. Uh, I think it was a great luck to play the character of Bharati Garu and I'm so thankful to uh, Arjun sir and Dasari sir for giving me this opportunity. real life Real life real life. How much difference do you see in the original Bharti and you? I'm uh, not

మీరు కేక్ కట్ చేసేటప్పుడు కూడా సక్సెస్ కేక్ ని లోకేష్ గారు పేరు పెట్టి ఇరవై మూడు సార్లు కట్ చేయడానికి ఇరవై మూడు లక్కీ నెంబర్ అంటే మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఇరవై నాలుగు సీట్లు అడగడం దాని పట్ల రియాక్షన్

ముందుగా తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముందుగా నేను మనస్ఫూర్తిగా వాళ్ళకి థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను రాంగోపురం గారు ఎంతో గుండె ధైర్యంతో నిజాలని నిర్భయంగా ప్రజలకు తీసుకొచ్చే క్రమంలో యువ చిత్రాన్ని నిర్మించారు ఈరోజు ఈ సక్సెసే ఈ జనాలు ఈ యొక్క వేడి వాతావరణమే ప్రతి ఒక్కళ్ళు కూడా ఉన్నది ఉన్నట్టుగా తీశారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు రిపోర్ట్ కూడా చాలా ఎక్స్ట్రాడరీగా వచ్చింది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇది రేపు రాబోయే లోక కళ్యాణం కోసం రేపొద్దున ఆంధ్రప్రదేశ్లో జరిగే ఎన్నికల్లో ఈ సినిమా అనేది రిజల్ట్ అనేది కూడా మీకు ఎంతో అర్థమవుతుంది దీన్ని బట్టి చాలా అజమల్ గారు కానీ మానస గారు కానీ ఆ పాత్రలో ఒదిగిపోయారు చాలా అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశారు దానివల్ల ఈ సినిమా ఇంత సక్సెస్గా రావడానికి దోహదపడేదని చెప్పి తెలియజేసుకుంటూ అట్లాగే ఈ సినిమాని విజయవంతం చేయడంలో కీలక పాత్ర పోషించిన రామగోపురం గారు ఎన్ని సమస్యలు ఈ సినిమాని సృష్టించిన తెలుగుదేశం పార్టీ లోకేష్ గారు కానివ్వండి దానికి వెనుకున్న చాలా పెద్ద వ్యక్తులు కానివ్వండి వాళ్ళందరి ముందు ధర్మం ముందు వాళ్ళందరూ కూడా చిన్నపోయారు చివరికి ధర్మమే గెలిచింది ఆయన యొక్క సమస్ఫూర్తి ఆయన నిజాయితీ ఆయన కమిట్మెంటు ఆయన అనుకున్న విధానంలో ఆయన చిత్రీకరించే పద్ధతి ముందు ఈరోజు ప్రజలకి ఏది తెలియజేయాలో భగవంతుడు తన రూపేనా అది తెలియజేశాడు వీళ్ళు రూపంలో అని మరొకసారి గుర్తు చేస్తూ విజయవంతం చేసిన తెలుగు ప్రేక్షకులందరూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ